నమస్తే, నేను మీ నిరంజన్ POLE. రేపు జరగబోయే ధర్నాకు బీఆర్టీయూ తరఫున రాంబాబు గారి ఆదేశం మేరకు భారత రాష్ట్ర కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ మహానగరంలో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులందరూ పాల్గొని తమ యొక్క సంఘీభావాన్ని తెలియజేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కొత్త చట్టాలను అమలు చేయకూడదని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని అన్ని కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈ మహాధర్నాను ఇందిరా పార్క్ దగ్గర నవంబర్ 26 మహాధర్నాన్ని విజయవంతం చేయాలని ఒక నిర్ణయించారు. ఇందులో భారత రాష్ట్ర కార్మిక సంఘం కూడా మనం కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని వాటిని విజయవంతం చేయాలని మనమందరం కూడా పాల్గొందామని. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసిన తర్వాతనే ఈ 8 గంటల పనిదినాన్ని వచ్చింది, ఉద్యోగ భద్రత వచ్చింది, పని గంటల వ్యయం తగ్గింది. ఉద్యోగ భద్రత వల్ల ఉద్యోగులు ప్రశాంతంగా తమ యొక్క ఉద్యోగాన్ని చేసుకుంటున్నారు. అదేవిధంగా యూనియన్లు ఏర్పడ్డాయి, యూనియన్ల ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకోగలుగుతున్నారు. సో కాబట్టి ఇలాంటి చట్టాలను తొలగించి ప్రైవేటు పెట్టుబడిదారులకు, యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలను తీసుకొచ్చి తమ యొక్క యాజమాన్యాలకు అనుకూలంగా ఉండే ఈ చట్టాలని దేశవ్యాప్తంగా రుద్దాలని నరేంద్ర మోడీ గారు నవంబర్ 21 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. కాబట్టి అలాంటి చట్టాలని అన్ని రాష్ట్రాల్లో వ్యతిరేకిస్తున్నట్టుగా మన రాష్ట్రం కూడా అమలు చేయకూడదని ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఎందుకంటే 8 గంటల పని దినాల కోసం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పోరాటాలు జరిగాయి, ఎన్నో త్యాగాలు జరిగాయి. అలాంటి త్యాగమే అమెరికా నగరంలో చికాగోలోని గే మార్కెట్ ప్రాంతంలో కార్మికులకు 8 గంటల పని దినాల కోసం వేలాదిగా తరలివచ్చి తమ యొక్క రక్తతర్పణం చేసిన తర్వాత ఆ సందర్భం ఉంటే 8 గంటల పని దినాన్ని అంతరించుకున్నది. అలా అంతరించుకున్న 8 గంటల పని దినానమే అన్ని విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ మన దేశం కూడా వచ్చింది. మన దేశంలో కూడా బ్రిటిష్ కాలం నాటి నుంచి అమలవుతున్న ఈ చట్టాలని ఇప్పటి వరకు ప్రశాంతంగా కొనసాగింది. ఇప్పుడిప్పుడే ఈ నరేంద్ర మోడీ గారు వచ్చి ఆ యొక్క చట్టాలను రద్దు చేసి పెట్టుబడిదారులకు.